Hello beautiful ladies, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు రాణిశ్రీ మళ్ళీ కూడా మీకోసం మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొని వచ్చేసిందండి. కొంచెం త్రీ ఫోర్ డేస్ కొంచెం ఫ్యామిలీ ఫంక్షన్లో బిజీ ఉండడం వల్ల నేను మీకు నేను ఎక్కువ ఐటమ్స్ అనేవి షేర్ చేయలేకపోయాను. సో సారీ. ఈరోజు మళ్ళీ మీకు అన్నీ కూడా నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అండ్ ఈ రోజు నుంచి కూడా మీకు రెగ్యులర్గా అప్డేట్స్ కంపల్సరీ ఉంటాయండి. సో కాబట్టి అందరూ కూడా మిస్ చేసుకోకుండా డైలీ కూడా వాచ్ చేస్తూ ఉండండి. మన రాణిశ్రీ కలెక్షన్స్లో డైలీ కూడా కొత్త అప్డేట్స్ అనేవి కంపల్సరీగా వస్తూ ఉంటాయండి. అది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి కంపల్సరీ కొత్త అప్డేట్స్ వస్తాయి. అండ్ ఓల్డ్వి కూడా రీస్టాక్ కంపల్సరీ చేస్తూ ఉంటాము. అండ్ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది అయిపోకముందే మీరు ముందే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే హ్యాండ్మేడ్లో మనకి కొన్ని లిమిటెడ్ స్టాక్ తెస్తూ ఉంటాం కాబట్టి తొందరగా బుకింగ్స్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీకు కొంతమందికి ఏంటంటే ఇంకా ఐటమ్స్ దొరకట్లేదు అనమాట. సో ప్రతిరోజు కస్టమర్స్ ఆ వర్డ్ అంటూనే ఉన్నారండి. సో అందుకే నేను ప్రతిసారి చెప్తూ ఉంటున్నాను, ఒకవేళ మీరు చూసిన తర్వాత మీకు అది కంపల్సరీ తీసుకోవాలి అని అనిపిస్తే, నచ్చింది అనిపిస్తే అండ్ బెస్ట్ ప్రైస్లో ఉంది అని మీకు అనిపిస్తే మాత్రం మీరు వెంటనే తీసేసుకోండి. ఎందుకు అనంటే చెప్పాను కదా, స్టాక్ అయిపోతే మళ్ళీ రీస్టాక్ అయితే ఈజీగా thirty days to forty five days పడుతుందండి. అండ్ మేకింగ్ ఐటమ్స్ అయితే ఇంకొంచెం లేట్ పడుతుంది మళ్ళీ మీకు మేకింగ్ అయ్యి రావడానికి. సో కాబట్టి ఆ టైమింగ్ ఓకే, మళ్ళీ రీస్టాక్ వచ్చినప్పుడు తీసుకుంటాం అనుకుంటే ఓకే అండి. లేదు అని అనుకుంటే మీరు అప్పుడు అప్పుడే వెంటనే తీసేసుకోవడం బెటర్ అనమాట. కొన్నిసార్లు ఏంటంటే హండ్రెడ్కి ఎయిటీ పర్సెంటేజ్ సేమ్ మళ్ళీ రీస్టాక్ వస్తున్నాయి, కానీ ఒక ట్వంటీ పర్సెంటేజ్ మాత్రం ఆ సేమ్ రీస్టాక్ అనేది పాసిబుల్ అవ్వట్లేదండి, దొరకట్లేదు కూడా. ఎందుకు అనంటే మార్కెట్లో మనకి డిజైన్స్ అనేవి అప్డేట్గా మారిపోతూనే ఉంటాయి కాబట్టి సేమ్ డిజైన్స్ మనం తీసుకొద్దాం అనుకున్నా సరే కొన్నిసార్లు సేమ్ మోడల్ దొరకట్లేదు. మళ్ళీ కొత్త డిజైన్ మేము ఇంట్రడ్యూస్ చేస్తామనేసి మాకు కూడా వెండర్స్ అలా ఇవ్వడం వల్ల మాకు కూడా కొత్తగా స్టాక్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా మోడల్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉన్నాం అనమాట. హ్యాండ్మేడ్లో మన డిజైన్స్కి మంచి క్రేజ్ అయితే ఉందండి, మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు, మంచి రెస్పాండింగ్ ఉంది. బట్ ఏంటంటే సేమ్ మళ్ళీ మళ్ళీ అవే తీసుకురాలేము కదా. ఎందుకు అనంటే కొత్త డిజైన్స్ అనేవి కంపల్సరీ అప్డేట్ చేయాల్సిందే. మన రాణిశ్రీ కలెక్షన్స్లో అయితే తప్పకుండా ఉంటాయి. ఎందుకు అనంటే పాత వాటితో పాటు కొత్తవి కంపల్సరీ తీసుకురావాల్సిందే. అండ్ పాతవి కూడా వస్తూనే ఉంటాయి, కానీ ఎప్పుడూ రీ రిపీటెడ్గా అవే అవే తీసుకొస్తూ ఉంటే మనకి కొత్త డిజైన్స్ ఎలా ఇంట్రడ్యూస్ అవుతాయి చెప్పండి. కాబట్టి వాటితో పాటు కొత్తవి కూడా కంపల్సరీ తీసుకొస్తాను. మీరు చూడండి, డైలీ కూడా కొత్త అప్డేట్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి. కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. మన దగ్గర ఉన్న మోడల్స్ కానివ్వండి అండ్ ప్రైజెస్ కానివ్వండి అన్నీ కూడా మీకు బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తాయి. అండ్ ప్రీమియం క్వాలిటీ అండి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ మన దగ్గర ప్రీమియం క్వాలిటీ మాత్రమే దొరుకుతుంది. చాలామంది అడుగుతున్నారు ఇది ఇంకా తక్కువ ప్రైస్లో దొరుకుతుందా, తక్కువ ప్రైస్లో ఉన్నాయి కూడా తీసుకురండి అనేసి. లేదు మేడం, ఒకవేళ తక్కువ ప్రైస్లో ఉన్నాయంటే మామూలు పాలిష్లో ఉన్నాయి తీసుకొచ్చాము అనుకోండి, అలా తీసుకురావడం వల్ల ఏమవుతుందంటే అది మీకు లైఫ్ టైం అనేది చాలా తక్కువగా ఉంటుందండి. సో అప్పుడు మళ్ళీ మీరు ఫీల్ అవ్వాల్సి ఉంటుంది కదా. క్వాలిటీ ఉంటేనే ఏదైనా మనకి లుకింగ్ అనేది చాలా నీట్గా క్లియర్గా చాలా బాగుంటుంది. అలా కాకుండా నార్మల్గా ఏదో ఒకటి అని అంటే అది అంతగా లుక్ అయితే పడదండి. కాబట్టి మన దగ్గర ప్రీమియం క్వాలిటీ మాత్రమే మెయింటెనెన్స్ చేస్తున్నాము. మీకు ప్రీమియం క్వాలిటీలో కావాలి అంటే మన రాణిశ్రీ కలెక్షన్ తప్పకుండా చూడండి. చాలా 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 అప్డేట్ మోడల్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి. అండ్ చాలామంది అడుగుతున్నారు పాలిషెస్ ఐడియా లేని వాళ్ళు కూడా, మనకి గోల్డ్ పాలిష్ ఉంటుందండి, యాంటిక్ పాలిష్ ఉంటుంది, and Victorian mehndi mehndi Victorian polish ఉంటుంది. సో అండ్ సిల్వర్లో కూడా ఇయర్ రింగ్స్ తీసుకొస్తున్నాను. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అనేవి ఉంటాయి అన్నమాట. బీడ్స్లో కూడా మనకి మోనాలిసా బీడ్స్ కానివ్వండి, స్వరోస్కి పెరల్స్ కానివ్వండి, ఇంకా చాలా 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 వస్తూ ఉన్నాయి. సో మీరు ఏవి కూడా మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కటి కూడా మీరు క్లియర్గా చూస్తూ ఉండండి. మీకు ఇది నచ్చలేదు అనడానికి ఉండదండి, ఎందుకంటే మన దగ్గర సెలెక్టెడ్ మోడల్స్ ఉంటాయన్నమాట. నేను అదే చెప్తూ ఉంటాను ప్రతిసారి కూడా, సెలెక్టెడ్ ఐటమ్స్ మాత్రమే మన దగ్గర ఉంటాయండి. ఎందుకంటే సెలెక్టెడ్గా సెలెక్ట్ చేసి మాత్రమే మనం ఫైనల్గా స్టాక్ అనేది తీసుకొస్తాము. అన్నీ కంబైండింగ్గా ఏదో ఒకటి అన్నట్టుగా ఉండదు మన దగ్గర, సెలెక్టెడ్గా ఉంటుంది. ఈ విషయాన్ని నాకు చాలా అంటే చాలామంది మన కస్టమర్స్ అయితే ఎంతోమంది చెప్పారు, ఏంటి మేడం అన్నీ బాగున్నాయి, అన్ని డిజైన్స్ బాగున్నాయి, మీరు పర్టికులర్గా సెలెక్ట్ చేసి తీసుకొస్తారా ఏంటి మేడం అనేసి అన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో చాలా చాలా thank you so much అండి. సెలెక్టెడ్గా సెలెక్ట్ చేసి చాలా అట్రాక్టివ్గా ఉన్న వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది మనం లేటెస్ట్గా తీసుకొస్తూ ఉన్నాం అనమాట. మీరు ఏవి కూడా మిస్ అవ్వద్దు. అండ్ మనం యూస్ చేసే కట్టుతీగ కూడా మైక్రో గోల్డ్ ప్రీమియం క్వాలిటీ కట్టుతీగ మాత్రమే యూస్ చేస్తామండి. ప్యూర్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. సో ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా చెప్పండి, మన దగ్గర సిల్వర్ స్టడ్స్ కానివ్వండి, బీడ్స్ కానివ్వండి, ప్రతి ఒక్క బీడ్ కలెక్షన్ మన దగ్గర ఉంటుందండి. స్వరోస్కి, ఆనిక్స్, సీజెడ్, సో ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ ఉంటాయి. ఇయర్ రింగ్స్ కానివ్వండి అండ్ చైనీస్ బీడ్స్ కానివ్వండి, అన్నీ కూడా మన దగ్గర ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ జడావు కుందన్లో కూడా స్పెషల్ కలెక్షన్ అనేది మన దగ్గర కన్ఫామ్గా కంపల్సరీగా డైలీ కొత్త అప్డేట్స్ అనేవి తప్పకుండా వస్తాయి. తెలుసు కదా మీకు, గోల్డ్ తర్వాత నెక్స్ట్ ఇంకా సిల్వర్, సిల్వర్ తర్వాత ఇంకా నెక్స్ట్ ఏమన్నా ఉంది అని అంటే మనకి జడావు కుందనే. ఎందుకంటే అది ఇంకా రియల్ గోల్డ్ లుక్ ఇచ్చేస్తుంది, క్వాలిటీ అదంతా కూడా షైనింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. కాబట్టి జడావు కుందన్లో కూడా మనకి ప్రైస్ అనేవి కొంచెం ఎక్కువగానే ఉంటాయన్నమాట. ఎందుకంటే క్వాలిటీని బట్టి ప్రైస్ అనేవి ఉంటాయండి. మన లవ్లీ కస్టమర్స్ కానివ్వండి, వ్యూవర్స్ కానివ్వండి, అందరూ కూడా కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ అయితే నాకు చాలా బాగా అనిపిస్తుందండి నిజంగా. వాళ్ళు ఎలా చెప్తారనంటే, మీరు మీ దగ్గర తీసుకున్న ఐటమ్ మీరు ఏదైతే పంపించారో అది చాలా బాగుంది మేడం, అది సేమ్ యాజ్ గోల్డ్ అని అన్నారు. నేను ఫంక్షన్కి వెళ్ళాను ఈరోజు, సో వాళ్ళందరూ కూడా ఇది గోల్డ్ అని నమ్మేశారు మేడం ఎగ్జాక్ట్లీ అనేసి అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళు అలా మెసేజ్ చేసి కాల్ చేసి నాకు చెప్పినప్పుడు నాకు నిజంగా ఇంకా నేను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయిపోతాను అనమాట నా వర్క్లో. నేను చేసిన దా నేను చేసిన దానికి నాకు రిజల్ట్ వచ్చిందనమాట అప్పుడే. సో మీ నుండి నాకు పాజిటివ్ రెస్పాన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్గా వస్తేనే నేను నా ఫీల్డ్లో సక్సెస్ అయినట్టండి. లేదు మీరు సాటిస్ఫై అవ్వలేదు అని అంటే నేను ఏది చేసినా కూడా వేస్టే అనమాట. కాబట్టి మన దగ్గర అలా సెలెక్టెడ్గా ప్రీమియంలో అలా మనం ఇప్పటివరకు కూడా మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నాము. ఇక ముందు కూడా అలానే ఉంటుందండి మెయింటెనెన్స్ కూడా. అండ్ డిజైన్స్ అయితే మీరు ఇంకా చూడలేనన్ని ఉంటాయన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సెట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు హానిక్స్ కానివ్వండి, సీజెడ్ బీడ్స్ కానివ్వండి, మీకు ఎలా కావాలి అంటే అలా కలర్స్లో కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. చాలా చాలా కలర్స్ ఉంటాయండి ఇందులో. మీకు ప్రతి ఒక్క కలర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ పెండెంట్ సెట్ కూడా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. రూబీ ఉంటుంది, వైట్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, పర్పుల్ ఉంది. సో మీరు ఆ పెండెంట్ సెట్ ఏదైనా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ బీడ్స్ కూడా మీకు కాంబినేషన్ ఎలా ఉండాలి అనేది కూడా చూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, స్వరోస్కి కాంబినేషన్ కావాలా లేదు ఓన్లీ సీజెడ్ బీడ్స్ కాంబినేషన్ కావాలా అనేది కూడా చూస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాము. Thank you.